హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి ఎనిమిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఇన్నాళ్లకు అర్థం చేసుకుని నువ్వు వచ్చినా అవకాశం లేని బ్రతుకు, నీతో ఉండలేను, విడిచి బ్రతకలేను. నాకు నరకం చూపించడానికి నా జీవితంలోకి వచ్చావా? ఈరోజు నేను కావాలి అని అడిగితే నేను ఏం చేయను? నా చేతుల్లో ఏముంది అని రాసి అలాగే ఏడ్చి ఏడ్చి ఆ డైరీపై పడుకుండిపోయింది. ఉదయాన్నే చిన్ని చేతులు తన చెంపలను తడమడంతో మెలకువలోకి వచ్చింది ప్రణయ. ఎదురుగా ఉన్న విశ్రుతను చూసి ఆమెను తీసుకుని కౌగిలించుకొని కన్నీటిని ఆపుకుంది. పాపతో కలిసి వెళ్ళి బెడ్పై పడుకుని మళ్ళీ నిద్రలోకి జారుకుంది. ఎనిమిది గంటల సమయంలో రేవతి వచ్చి లేపడంతో లేచారు ఇద్దరు. వెళ్ళి ఫ్రెష్ అయి పాపను తీసుకుని కిందికి వెళ్ళి టిఫిన్ చేస్తూ ఉంది ప్రణయ. వదిన, టాబ్లెట్ వేసుకోవడం మర్చిపోవద్దు అని చెప్పాడు సాకేత్. అమ్మకు ఏమైంది బాబాయ్ అని అడిగింది పాప. అమ్మకు కొంచెం జ్వరం వచ్చిందమ్మా, రెస్ట్ తీసుకుని నువ్వు నాతో నువ్వు నాతో వచ్చేయ్ అని చెప్పి పాపను తీసుకుని వెళ్ళిపోయాడు సాకేత్. తన గదిలోకి వెళ్ళి టాబ్లెట్స్ వేసుకుని మళ్ళీ మంచంపై చేరింది. బలవంతంగా అతని ఆలోచనలను తప్పించుకోవడం కోసం నిద్రలోకి జారుకుంది. ఫోన్ కూడా సైలెంట్లో పెట్టి పక్కన పడేసింది ప్రణయ. ప్రణవ్ ఆఫీస్కి వస్తూనే ప్రణయ కోసం వెతుక్కున్నాడు. కానీ ప్రణయ రాలేదు. ఏడుస్తూ వెళ్ళింది కదా, రాత్రి నిద్రపోలేదేమో సరిగా, రాత్రి ఆలస్యం అయి ఉంటుంది పడుకోవడానికి, అందుకే ఉదయం కూడా లేచి లేటుగా లేచి ఉంటుంది, వస్తుందిలే అని తనకు తాను చెప్పుకున్నాడు ప్రణవ్. కానీ ఎక్కువసేపు ఎదురు చూడలేకపోయాడు. ఎప్పుడు చూసినా బయటికి రావడం, డోరు వైపుకు చూడడం, ప్రణయ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూనే ఉన్నాడు ప్రణవ్. అది ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ గమనిస్తూనే ఉన్నారు. కొంతమంది అనుకుంటున్నారు, ప్రణయ రాలేదు కదా, ఆమె కోసమే బాస్ బయటికి వచ్చి మరీ ఎదురు చూస్తున్నాడు, కొద్ది రోజుల్లోనే వాళ్ళ మధ్య బంధం ఎంత పెరిగిపోయింది అని నవ్వుకుంటున్నారు. ప్రణవ్లో సహనం నహిస్తూ వహి నశిస్తూ ఉంది. గంటన్నర గడిచిపోయింది కానీ ప్రణయ మాత్రం రాలేదు. అయినా నేను ఎందుకు ఇంతలా ఎదురు చూస్తున్నాను? తన దగ్గర ఫోన్ ఉంటుంది కదా, ఫోన్ చేయొచ్చు కదా అని తనను తను తిట్టుకుని వెళ్ళి ఫోన్ తీసుకుని ప్రణయకు ఫోన్ కలిపాడు. ఫోన్ రింగ్ అవుతుంది కానీ ప్రణయ మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. అలా చాలాసార్లు చేస్తూనే ఉన్నాడు. ఎన్నిసార్లు చేసినా ప్రణయ మాత్రం ఫోన్ ఎత్తడం లేదు. ఎలా ఎత్తుతుంది? అక్కడ ప్రణయ ఫోన్ని సైలెంట్లో పెట్టేసి నిద్రపోయింది కదా. ఇక్కడ ప్రణవ్లో చాలా కంగారు మొదలైంది. నిన్న ఏడుస్తూ వెళ్ళిపోయింది, ఈరోజు ఆఫీస్కి రాలేదు, నా ఫోన్ కూడా ఎత్తడం లేదు. ఇక నా ఫోన్ ఎత్తదా, మళ్ళీ ఆఫీస్కి రాదా అనుకోగానే ప్రణయ కాల్ ప్రణయ్ కా ప్రణవ్ కాలు అక్కడ నిలబడలేదు. వెంటనే బయటకు వచ్చాడు. అక్కడ నిన్న ప్రణయను దింపిన డ్రైవర్ని పిలిచి ప్రణయ అడ్రస్ తెలుసా అని అడిగాడు. తెలుసు సార్, మొన్నే దింపాను కదా, వాళ్ళ ఇంటి దగ్గరే దింపాను అని చెప్పాడు అతను.
నన్ను తీసుకువెళ్ళి అక్కడ దింపు అని వెళ్ళి కారులో కూర్చున్నాడు ప్రణవ్. ప్రణయ ఎందుకు రాలేదు? తనకు ఏమైనా అయిందా? లేదంటే తనపైన కోపం ఏమైనా ఉందా? ఇకపై మళ్ళీ కలవలేనా అనే ఆలోచనలు తప్పితే అలా వాళ్ళింటికి వెళ్తే ప్రణయకు ఏమైనా ఇబ్బంది అవుతుంది ఏమో అన్న ఆలోచన లేకుండా పోయింది ప్రణవ్లో. అవేవు లేవు. కలవాలి, మాట్లాడాలి అని అనుకుని వెళ్తున్నాడు. డ్రైవర్ ప్రణవ్ని తీసుకువెళ్ళి ప్రణయ వాళ్ళ ఇంటి ముందు దింపి అక్కడే నిలుచున్నాడు. గేట్ తీసేటప్పుడు అనిపించింది, ఇప్పుడు ఏమని చెప్పాలి అని అనుకున్నాడు. కానీ అవన్నీ కూడా ప్రణయని చూడాలి అనే కోరిక ముందు చిన్నబోయి ఏదైతే అది అవుతుంది అనుకుని లోపలికి వెళ్ళాడు. డోర్ కొట్టాడు. రేవతి వచ్చి డోర్ తీసింది. రేవతి అతన్ని చూస్తూనే ఎవరు మీరు, ఏం కావాలి అని అడిగింది. ప్రణయ మేడం లేరా అని అడిగాడు ప్రణవ్. రండి బాబు అని అతన్ని లోపలికి పిలిచి సోఫాలో కూర్చోబెట్టి నేను ప్రణయ అమ్మని తీసి పిలుచుకుని వస్తాను అని చెప్పి పైకి వెళ్ళింది రేవతి. అప్పుడే అక్కడికి వచ్చాడు సాకేత్. సోఫాలో కూర్చుని అటు ఇటు చూస్తున్న ప్రణవ్ దగ్గరికి వచ్చి అనుమానంగా చూస్తూ ఉన్నాడు ప్రణవ్. సాకేత్ సాకేత్ కూడా వచ్చి అక్కడ సోఫాలో కూర్చుని మీరెవరు అని అడిగాడు. నేను ప్రణయ వాళ్ళ బాస్ని చెప్పాడు ప్రణవ్. ఓ, ఈ మధ్య ఎంప్లాయీస్ ఆఫీస్కి రాకపోతే నేరుగా బాస్లే ఇంటికి వస్తున్నారు అన్నమాట వెటకారం ధ్వనించింది సాకేత్ గొంతులో. అప్పుడే కిందికి వస్తున్న ప్రణయ ఆ మాటలకి కొంచెం కోపం చూపిస్తూ ఇంటికి వచ్చిన వాళ్ళతో అలాగేనా మాట్లాడేది సాకేత్ అని అంది. నేనేమన్నా వదినా, నువ్వు ఆఫీస్కి వెళ్ళకపోతే డైరెక్ట్గా మీ బాస్ ఇంటికి వచ్చాడు కదా, దాని గురించి అడుగుతున్నాను, అందులో తప్పేముంది అన్నాడు సాకేత్. నేను ఆఫీస్కి వెళ్ళనందుకు అతను ఇంటికి రాలేదు. నాకు బాగోలేదు, నిన్న హాస్పిటల్లో జాయిన్ అయ్యాను అని చెప్పాను, అందుకే పరామర్శించడానికి వచ్చారు అని చెప్పింది ప్రణయ. బాలేదా? హాస్పిటల్కి వెళ్ళిందా? ఏమైంది అనుకుంటూ ప్రణయ వైపు చూశాడు ప్రణవ్. ఇతన్ని చూస్తుంటే పలకరించడానికి వచ్చినట్లుగా లేదు. ఎవరినైనా పరామర్శించడానికి వచ్చినప్పుడు ఏదైనా పండో బొకేనో తీసుకుని వస్తారు. ఇతను చేతులు ఊపుకుంటూ వచ్చాడు. పైగా కంగారుగా కూర్చుని చూస్తున్నాడు. అందుకే నాకు అనుమానం వచ్చి అడిగాను. అయినా నువ్వే చెప్తున్నావు కదా, నాకెందుకు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు సాకేత్. అక్కడ అందరి ముందు ప్రణవ్తో మాట్లాడడం ఇబ్బందిగా ఉంది ప్రణయకి. రండి సార్, నా గదికి వెళ్దాం అని చెప్పి తీసుకుని వెళ్ళింది ప్రణయ. విచిత్రంగా చూస్తున్నారు పని వాళ్ళందరూ. తన దగ్గ గది దగ్గరికి వెళ్ళాక తలుపులు ముయ్యకుండానే అక్కడ చైర్లో కూర్చోమని చెప్పింది ప్రణయ. వెనకే వచ్చిన రేవతికి సార్కి కాఫీ తీసుకురమ్మని చెప్పి పంపించింది. ప్రణవ్లో కంగారు, ప్రణయకు ఏమైందో అని. ప్రణయను చూస్తుంటేనే అర్థమవుతుంది చాలా నీరసంగా ఉంది, తన ఆరోగ్యం బాగోలేదు అని. రేవతి వెళ్ళిపోయిన వెంటనే చైర్లో నుంచి లేచి వచ్చి ప్రణయ భుజాలు పట్టుకుని, ఏమైందిరా, ఎందుకు ఇలా ఉన్నావు అని అడిగాడు కంగారుగా ప్రణవ్. అతని చేతుల్ని భుజాల పైనుండి తొలగించి, మనం ఎక్కడ ఉన్నామో తెలుసా? మా అత్తగారి ఇంట్లో. ఇక్కడ కూడా నువ్వు ఇలా ప్రవర్తించడం ఏమీ బాగాలేదు. అసలైనా నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అంది ప్రణయ. నువ్వు ఆఫీస్కి రాలేదు కదా, ఏమైందో అని నాకు కంగారుగా అనిపించింది, అందుకే నిన్ను కలవాలని వచ్చాను అన్నాడు ప్రణవ్. రాకపోతే ఏకంగా ఇంటికే వచ్చేస్తావా? ఫోన్ చేయొచ్చు కదా అంది ప్రణయ. ఆ పాటి జ్ఞానం మాకు లేదు తల్లి, అందుకే నేరుగా వచ్చేశాను అన్నాడు ప్రణవ్. అక్కడే ఉన్న తన ఫోన్ తీసుకుని చూసింది. అందులో కొన్ని పదుల సార్లు మిస్డ్ కాల్స్ ఉన్నాయి ప్రణవ్ నుండి. అయితే ఫోన్ ఎత్తకపోవడం వల్ల కంగారు పడి వచ్చాడు అని అర్థమయ్యింది ప్రణయకి. ఏదేమైనా నువ్వు ఇలా రావడం మాత్రం మంచిది కాదు, నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అని అంది. నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదు, నీకు ఏమైందో అనే కంగారులోనే వచ్చాను. నేను అనుకున్నట్టే నువ్వు బాగోలేవు. ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు? నువ్వు హాస్ రాత్రి హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు? నాకు చెప్పకూడదా? నాకు ఒక ఫోన్ చేసి ఉంటే నేను వచ్చేవాడిని కదా అంటూ ప్రశ్నల వాన కురిపిస్తున్నాడు ప్రణవ్. ఏమని చెప్పాలి? నువ్వు ఎవరని చెప్పాలి? నువ్వు వస్తే మా వాళ్లకు నువ్వు ఎవరని చెప్పాలి? ఎంప్లాయీస్కి బాగోలేకపోతే హాస్పిటల్లో జాయిన్ అయితే ఏకంగా బాసే వచ్చి చూసుకున్నాడు అనుకోవాలా వాళ్ళు? ఇప్పటికే ఇంటికి వచ్చినందుకే మా మరిది ఎలా అడుగుతున్నాడో చూసావు కదా. ఇంకా చెప్పాలంటే ఎలా చెప్పాలి అని అంది ప్రణయ. సరే తప్పయింది, ఇంకోసారి రాను, కానీ ఏమైందే చెప్పు అని అడిగాడు ప్రణవ్. రాత్రి జరిగింది చెప్పింది ప్రణయ. ఒక్క క్షణం ఊపిరి ఆబ ఆగిన భావన కలిగింది ప్రణవ్లో. గుండె నొప్పి వచ్చి ప్రణయకు ఏమైనా అయితే తన పరిస్థితి ఏంటి అనే ఆలోచన రాగానే ఆగలేకపోయాడు. వెంటనే లేచి ప్రణయ అనుమతి లేకుండానే ఆమెని చుట్టేసుకున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన విశ్రుత వాళ్ళని అలా చూసి ఆగిపోయింది. విశ్రుతని చూడగానే ప్రణవ్ని దూరంగా జరిపి రా తల్లి అని పిలిచింది ప్రణయ. విశ్ విశ్రుతను చూస్తుంటే ఏదో తెలియని భావన కలుగుతుంది ప్రణవ్లో. పాపను అలాగే ఆరాధనగా చూస్తూ ఉన్నాడు. విశ్రుత వాళ్ళ అమ్మ దగ్గరగా వచ్చి ఆమెను చుట్టుకుని ప్రణవ్ వైపుకు చూసింది. అతను మాకు బాస్ అమ్మ, అతని కంపెనీలోనే నేను పనిచేస్తున్నాను అని చెప్పింది ప్రణయ. అయితే నీకు బాస్ అయితే నాకు కూడా బాసే కదా అమ్మా అంది విశ్రుత. అవును అంటూ నవ్వింది ప్రణయ.
ప్రణవ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి బాస్ నువ్వు కూడా నాలాగే ఉన్నావు చిన్న పిల్లలాగా. అమ్మకు అబ్బయింది అంట. మనం ఇలా ఏడిస్తే అమ్మకి ఇంకా ఇబ్బంది కదా. అసలే అమ్మకి ఎనర్జీ లేదు. ఇప్పుడు నువ్వు కూడా నాలాగే ఏడుస్తుంటే నిన్ను ఊరుకుంచడానికి అమ్మ ఎనర్జీ మొత్తం అయిపోతుంది అంటూ ముద్దు ముద్దు మాటలతో చెప్పింది విశ్రుత. విశ్రుత మాటలకు చిన్నగా నవ్వేశాడు ప్రణవ్. అప్పటి వరకు కంటి నుండి కారిన కన్నీళ్లను చూస్తూ కింద కూర్చోమని సైగ చేసింది విశ్రుత. విశ్రుత ముందు మోకాళ్లపై కూర్చుండిపోయాడు ప్రణవ్. దగ్గరగా వెళ్ళి కంటి నుండి కారుతున్న కన్నీళ్లను తుడిచి, నువ్వు నిజంగా మా బాస్ అమ్మకు బాస్వేనా? ఇంత ఎదిగావు ఇంకా ఏడుస్తున్నావు, ఏం బాసో ఏంటో అంటూ తల కొట్టుకుంది విశ్రుత. విశ్రుత ముద్దు ముద్దు మాటలకు నవ్వకుండా ఉండలేకపోయాడు ప్రణవ్. పాపను దగ్గరకు తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టాడు. నేను ఏడవడం లేదమ్మా, నా కంట్లో ఏదో పడింది, అందుకే అలా కన్నీళ్లు వస్తున్నాయి. అయినా నేను బాస్ కదా, నేను ఎలా ఏడుస్తాను అని అన్నాడు. అయితే మా బాస్ చాలా గుడ్ బాయ్ అంటూ నవ్వేసింది విశ్రుత. ముగ్గురు అలాగే నవ్వుతూ ఉన్నారు. అప్పుడే అక్కడికి వచ్చాడు సాకేత్. మళ్ళీ సాకేత్ ఎలాంటి మాటలు అనబోతున్నాడు మరుసటి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.